హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ Sankranthi subhakanhsalu. ఈ యొక్క పండగ వాతావరణం మా చిన్న చిన్న పల్లెటూర్లలో ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియో రూపంలో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, పొద్దున్నే లేచి వీధంతా తుడిచి ఈ విధంగా అయితే కల్లాపు వేసుకుంటారు. ఇది ఆవు పేడతో తయారు చేసుకుంటారు అన్నమాట. ఆవు పేడని ఇలా కలిపి వీధుల్లోకి అయితే ఇలా కల్లాపు వేసుకుంటారు. ఈ విధంగా కల్లాపు వేసుకోవడం మా యొక్క పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం అన్నమాట. ప్రతి పండక్కి ఇలాగా కళ్ళపేసిన తర్వాత కాసేపు పోయినాక ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకుంటారు. Sankranthi అనేసరికి ఇంట్లో ఆడవాళ్ళు అందరూ కూడాను ఇలా ముగ్గులు వేయడంలో బిజీ బిజీగా ఉంటారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పుట్టమట్టి అనమాట. పుట్టమట్టిని ఇలా పేడతో మిక్స్ చేస్తారనమాట. పుట్టమట్టిని పేడతో మిక్స్ చేసి ఇలాగా ఇలా మట్టి గోడల్ని రిపేర్ చేసుకుంటారనమాట. ఇవన్నీ పేచ్ వర్క్లు.
సిమెంట్ కదా.
గోడ యొక్క పేచ్ వర్క్ అనమాట ఇవి. ఇలా పై పొర ఊడి పడిపోయిన గోడని ఇలా మట్టితో మెత్తుకొని పైనుంచి అలుక్కుంటారన్నమాట. ఫ్రెండ్స్, ఇదైతే పండగకి ముందు రోజు తీసిన వీడియో. చూడండి, ఇలాగా అందరూ కూడాను చాలా బిజీగా ఉన్నారనమాట. ఇదైతే పండక్కి పిండి వంటలు చేయడానికి పూర్వం మిల్లులు ఉండేవి కావు కాబట్టి ఈ విధంగానే చేసేవాళ్ళు.
एखादार जिल्ला
ఇలాంటివి అక్కడక్కడ కనిపిస్తుంటాయి మా విలేజ్లో.
Mm-hmm. एका भित्र खडा जुए नाइ नुआ गाडी था।
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే Sankranthi యొక్క మూడవ రోజు అనమాట. అంటే కనుమ పండగ రోజు. ఈరోజు అయితే మా యొక్క గిరిజన ప్రాంతంలోని ప్రతి ఒక్క రైతు వాళ్ళతో కలిసి సంవత్సరం పొడవునా శ్రమించి కష్టపడినందుకు, అంటే వీళ్ళతో పాటు కలిసి కష్టపడి పంట పండించినందుకు ఆ యొక్క పశువులను ఈ విధంగా అయితే కృతజ్ఞతలు తెలుపుకుంటారు. అలాగే ఆ రోజు పశువులకు విశ్రాంతినిచ్చి పశువులకైతే అడవి నుంచి తీసుకొచ్చినటువంటి పిండి దుంపలతో వండిన కూర, అలాగే వాటితో అన్నం వండి పెడతారనమాట. ఈ విధంగా అయితే చేస్తారు.
Sore.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తమ్ముడు ఆ ఎద్దు యొక్క కొమ్ములకి రంగులు వేస్తున్నారు, అంటే తెల్లటి సున్నం వేస్తున్నారు అన్నమాట. ఇక్కడైతే కుంకుమ బొట్లు పెడుతున్నారు ప్రతి ఆవుకు కుంకుమ, అలాగే గంధం, అదేవిధంగా ఆముదపు నూనెను కూడా భుజాలపై కొంచెం కొంచెం రాస్తారనమాట ప్రతి ఆవుకు, ఎద్దుకు. మా ప్రాంతంలో కనుమ అనగానే పశువులకు పండగ అనేసి అంటారు. యాక్చువల్లీ పశువుల పండగ అని కూడా చెప్పొచ్చు, ఆ విధంగానే పిలుచుకుంటారు మా ప్రాంతంలో. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పశువులకు తినిపిస్తున్నారు. వీటిలో అన్నం మరియు పిండి దుంపలతో వండినటువంటి కూరతో తినిపిస్తారన్నమాట.
এটা খাই।
చూడండి ఫ్రెండ్స్, అవి అయిపోగానే ఈ విధంగా పిండి దుంపలు అలాగే పువ్వులు కలిపి దండగా కట్టి ఈ విధంగా పశువుల యొక్క మెడలో కడతారు. ఆ తర్వాత కొత్తగా పండించినటువంటి ధాన్యాన్ని అయితే తీసుకొచ్చి తినిపిస్తారనమాట ఈ విధంగా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని గట్టిగా కొట్టండి. ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో కూడాను మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.
జై మన హనుమాన్, జై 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 మన హనుమాన్, జై రామ జై రామ జై రామ, జై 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 రామ జై రామ.
ହଁ, ନମସ୍ତେ ନମସ୍ତେ। ହଁ, ସାରୁଲା ତୁଇ ଓ అలాగా। ନମో ନମସ୍ତେ ଦେବୀ ସାରିଦେ ଗୋମାତ ପ୍ରସନ୍ନ ହଇବ ଗଣେଶ୍ୱର କୃପା କର ହେ ଗଣେଶ ହରି ହେ ମଙ୍ଗଳ କର ହରି ଦେବ ଠାକୁର।
ఒకటి ఒడియా రోబో, ఒకటి తెలుగు రోబో.
ହରି ହରି ହେ ମଙ୍ଗଳ କର ହରି ଦେବ ଠାକୁର।
అంతే. ఏదో కొంచెం వచ్చేసా మంచి
ନମో ନମସ୍ତେ ଦେବୀ ସାରିଦେ ଗୋମାତ ପ୍ରସନ୍ନ ହଇବ ଗଣେଶ୍ୱର କୃପା କର ହେ ଗଣେଶ୍ୱର କୃପା କର ହେ।
గోమాత నమో నమస్తే దేవి గోమాత నేమ.
చెల్లెకి చెప్పు లేదురా. ఏ పుట్టి ఉల్లి ఏయ్ డ్రెస్ భలే.
అని.
बस। ले, ପଡ଼ା, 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 ଲେ। ଲେ, ଲେ, ପଡ଼ା, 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 ପଡ଼ା। ଲେ, ଦେଖ, ଦେଖ, ଦେଖ। ହଁ, ଦେଖ, ଦେଖ।